హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ చూసినట్లయితే ఈరోజు రెండవ రోజు గాయత్రీదేవి పూజకి చేయటం కోసం నిన్న చేసిన పూజవే అన్నీ బయటకు తీస్తున్నాను అన్నమాట. ఇవంతా ముందుగా ఈరోజు పూజ జరగాలంటే ఇవన్నీ ముందుగా శుభ్రం చేసుకోవాలి కదా, అవన్నీ శుభ్రం చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా ఈరోజు గాయత్రీదేవి పూజ కోసం ముందుగా ఆచమనం చేశాను. కేశవనామాలు అయిపోయాయి. ఇప్పుడు గ విఘ్నేశ్వరునికి పూజ చేస్తున్నాం. ముందుగా గణపతి పూజ చేస్తున్నాము. మామూలుగా ఇక్కడ షోడశోపచార పూజ అండి. ధూపం పూజ అయిపోయినామంటే ధూ ధూపము దీపము నైవేద్యం కింద బెల్లం పెట్టేశాను. ఆరతిస్తున్నానండి. మంత్రపుష్పం కూడా అయిపోయింది. ఇక్కడ వినాయకుని దగ్గర అయిపోయిన తర్వాత ఇక్కడ అఖండ దీపారాధన దగ్గర చేస్తున్నాను అనమాట. నిన్నటివన్నీ ఇక్కడ కూడా నిన్నటివన్నీ పూలు అవి తీసేసి శుభ్రం చేసుకోవాలి ముందు. తర్వాత ఇలా పసుపు కుంకుమ పసుపు గంధము కుంకుమతో అలంకరణ ఆవాహనం చేసి పసుపు గంధం కుంకుమతో అలంకరణ చేసి పుష్పాలు పెట్టేసి ధూపము తాం దీపము నైవే మామూలుగా దీపం వెలుగుతుంది కండి, ధూపం చూపించేసి నైవేద్యము తాంబూలము. ఇక్కడ ఆరతి ఇవ్వాల్సిన పని లేదని చెప్పారు అయ్యగారు, నైవేద్యం వరకు చూపించమన్నారు.
ఇక్కడ శివ మళ్ళీ శివ అఖండ దీపారాధన దగ్గర అయిపోయిన తర్వాత శివునికి అభిషేకం చేస్తున్నా అండి. అభిషేకం అయిపోయిన తర్వాత ఈ అమ్మవారికి గాయత్రీదేవి అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నాను. గాయత్రి అష్టోత్తరంతో చేస్తున్నాను. గాయత్రి అష్టోత్తరంతోనూ చేశాను, లక్ష్మీ అష్టోత్తరంతోనూ చేశాను, తర్వాత ఖడ్గమాల స్తోత్రంతోనూ చేస్తున్నాను. ఏ రోజు అలంకరణ అయితే ఆ రోజు ఆ అమ్మవారి అష్టోత్తరంతో ముందు చేసి, తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరంతో చేసి, తర్వాత ఖడ్గమాల స్తోత్రంతో చేస్తున్నానండి. రోజు నేను ఇక ఇలాగే చేస్తున్నాను నవరాత్రుల సందర్భంగా. ఇంకా సాయంత్రం పూట చేసినప్పుడు ఏదో ఒక స్తోత్రం చదువుకుంటానన్నమాట. కుంకుమార్చన అయిపోయిన తర్వాత ధూపం చూపిస్తున్నానండి. ధూపము దీపము కూడా అయిపోయింది చూపించటము. పూజ మొత్తం పూర్తయిన తర్వాత అండి ధూపము దీపము సాంబ్రాణి నైవేద్యము ఇవన్నీ అయిపోయిన తర్వాత మీకు ఇలా మొత్తం వీడియో తీయలేదు నేను పూర్తిగా. పూజ అంతా అయిపోయిన తర్వాత అలంకరణ ఇలా ఉంది. యథాశక్తిగా చేసిన పూజ ఇక్కడ ఇది. ఇక్కడికి వచ్చి పల్లగిరి గట్టు మీద అయ్యగారు కుంకుమార్చనలు పెట్టారు. రాజేష్ అయ్యగారి దగ్గర ఇక్కడ గట్టు మీద త్రిశక్తి నిలయంలోనండి కుంకుమార్చనలు బాగా జరుగుతున్నాయి. కలశాలు పెట్టారు. కుంకుమార్చనలో చాలామంది వస్తున్నారు. కుంకుమార్చనలు జరుగుతున్నాయి, పూజలు జరుగుతున్నాయి, అమ్మవారికి అభిషేకాలు జరుగుతున్నాయి. ఇక్కడ కలశాలను చూడండి.
అమ్మవారికి పక్కన ఇంత ఇప్పటి వరకు శివయ్య లేపు, పక్కన శివయ్యని పెట్టారు నవరాత్రుల సందర్భంగా. అంతకుముందు మామూలుగా దుర్గాదేవి అమ్మవారు, కింద లక్ష్మీదేవి అమ్మవారు, పక్కన సరస్వతీదేవి అమ్మవారు ఉండేవాళ్ళు కదా. ఇప్పుడు కొత్తగా శివయ్యని పక్కన పెట్టేశారు. ఇక్కడ అయ్యగారు బాబు, చిన్నయ్య గారు.